ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. Friends, ఇప్పుడు మనకి ఎండాకాలం వచ్చింది అంటేనే మనకి పచ్చళ్ళ సీజన్ కదా. ఈ యొక్క పచ్చళ్ళ సీజన్లో మనము ఆవకాయ చేసుకుందాము. ఆ యొక్క ఆవకాయ ఏంటంటే uppava. uppava ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. ఈ యొక్క uppava అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మన తెలంగాణ వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారు. అయితే ఈ యొక్క uppava ఎలా చేసుకోవచ్చో చూసేద్దామా. నాకైతే uppava చాలా ఇష్టం అనమాట. చాలా సంవత్సరాల తర్వాత ఈరోజైతే చేసా. ఒక దగ్గర దగ్గర పదిహేను సంవత్సరాల తర్వాత తింటున్నా అని చెప్పొచ్చు. ఇంత బాగుంటుంది. అయితే దానికోసం కొన్ని అయితే ఇక్కడ నేను వేయించుకునేటువంటి ఇవన్నీ ఒక్కదానికోసమే కాదు, ఒక మూడు రకాల పచ్చళ్ళు పెడుతున్నాను, నాలుగు రకాల పచ్చళ్ళు పెడుతున్నాను. దాంట్లోకి సరిపడని చేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే ఆవాలు సపరేట్గా వేయించుకోవాలి, జీలకర్ర సపరేట్గా వేయించుకోవాలి, మెంతులు సపరేట్గా వేయించుకోవాలి. తర్వాత ఏంటంటే ఇవి వేయించుకునేటప్పుడు సపరేట్ సపరేట్గా ఎందుకు వేయించుకుంటున్నామంటే ఒక్కొక్క దాని యొక్క వేగడానికి కొన్ని తొందరగా వేగిపోతాయి, కొన్ని ఏమో తొందరగా వేగవు, అందుకోసమని. తర్వాత ఇక్కడ నేను నువ్వులు కూడా వేయించుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మనము uppava కాబట్టి ఉప్పావలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ మనకి ఈ యొక్క నువ్వులు. ఇక్కడ మనం ఈ యొక్క నువ్వులు ఏంటంటే కేజీకి పావు కిలో చొప్పున తీసుకోవాలి. నేనైతే ఈ యొక్క మామిడికాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నాను కాబట్టి నేను హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. హాఫ్ కేజీ కంటే కొంచెం తక్కువ ఉంది కాబట్టి ఒక పావు కేజీ తీసుకున్నాను నువ్వులు. వీటిని కూడా అన్నిటిని మంచిగా వేయించుకున్నాం. ఇలా వేయించుకున్న అన్నింటిని కూడా ఒక్కొక్కటిగా తీసుకుని రోట్లో పోసుకొని మంచిగా పొడిగా చేసేసుకున్నాను. వీటన్నింటిని ఒక్కొక్కటిగా మనం సపరేట్గా గిన్నెలకు తీసుకొని రోట్లో నూరుకునేటప్పుడు కూడా సపరేట్గా నూరుకోవాలి. అప్పుడు మనకు దాంట్లో ఏది ఎంత కావాలో క్వాంటిటీ చూసుకొని మనం చేసుకునేటువంటి పచ్చడికి తగ్గట్టుగా తీసుకొని వేసుకున్నాను. అయితే ఇక్కడ మనం వేయించుకున్నవి అన్నీ కూడా చల్లార్సిన అవసరం లేదు. మనం మిక్సీ జార్లో అయితేనేమో చల్లారిన తర్వాత మాత్రమే వేసుకుంటాం కదా, ఇక్కడ చల్లార్సిన అవసరం లేదనమాట. ఇలా మంచిగా అన్నీ నూరేసుకుని మళ్ళీ ఆ గిన్నెలో పెట్టేసుకున్నాను. నువ్వులు కూడా అదే విధంగా నూరుకోవాలి. నువ్వులైతే మరీ మెత్తగా నూరుకోవద్దు, మెత్తగా నూరుకొని బయటికి ఆయిల్ వచ్చేంతగా పెట్టుకోవద్దు అనమాట. అలా కాకుండా మనము కొంచెం కచ్చా పచ్చగానే దంచుకోవాలి. కొంచెం గింజలు పైకి కనిపించేలాగా ఉన్నాయి ఏం కాదు. ఇలా అన్నింటి మంచిగా నూరేసుకొని పెట్టేసుకున్నాను. మనం ఏంటంటే మిక్సీలో వేసుకునేటప్పుడైతే ఏవైనా కానీ మనం వేయించుకున్నవి చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే మనం మిక్సీ పట్టుకునేటప్పుడు వేడిగా అయిపోతుంది, మిక్సీ జార్ పాడైపోతుంది, తర్వాత టేస్ట్ కూడా ఉండదన్నమాట. దాంట్లో ఉన్నటువంటి ప్రోటీన్స్ అనేటువంటి పోతాయి. కాబట్టి అన్నింటినీ నూరేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత దీనికి నేను పోపు వేసుకున్నాను. పోపు వేసుకోవడం ఎలా అంటే మనము ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్, దీనికైతే ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఇక నేను ఒకటే తీసుకున్నాను, పెద్ద సైజులో ఉన్నటువంటి ఒక్క మామిడికాయ తీసుకొని దాన్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను. దానికి సరిపడంత నూనె వేసుకొని పోపు గింజలు వేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసి అవి వేగిన తర్వాత మనం ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసుకొని కొంచెం పసుపు వేసుకొని స్టవ్ బంద్ చేసుకోవాలి. అంతే, పోపు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మనం ఆల్రెడీ ముందే ముక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. అన్నీ కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఒక గిన్నెలో వేసుకొని ఆ యొక్క గిన్నెలో మనం ఇప్పుడు దంచుకున్నటువంటి నువ్వులు వేసుకోవాలి. మనం ఏంటి కేజీకి పావు కేజీ నువ్వులు అనుకున్నాం కదా, ఇక్కడ మనము హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు వేసుకున్నాను. హాఫ్ కేజీ ఉంది కాబట్టి.
హాఫ్ కేజీ నువ్వుకి హాఫ్ కే హాఫ్ కేజీ మనకి మామిడికాయలకి వన్ హండ్రెడ్ గ్రామ్స్ నువ్వులు వేసుకున్నాను. ఆ నువ్వుల తర్వాత కొంచెం మనము దానికి సరిపడంత నువ్వుల పొడి, సారీ దానికి సరిపడంత ఆవ పొడి, జీలకర్ర పొడి, మెంతుల పౌడర్ ఇవన్నీ వేసుకొని సాల్ట్ కూడా రుచికి తగినంత సాల్ట్ వేసేసుకొని ఇవన్నింటిని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకున్న తర్వాత దీంట్లో అయితే మనము కారం వేసుకోవాల్సినంత అవసరం లేదు. తర్వాత మనము ఆల్రెడీ పోపు వేసి పెట్టేసుకున్నాం కదా, ఇవన్నీ కలుపుకునే లోపల పోపు అనేవి చల్లారిపోతుంది. ఆ యొక్క పోపు కలిపేసుకొని మంచిగా ఒక పది నిమిషాలు మంచిగా కలిపేసుకున్నామంటే అంతా కలిసిపోతుంది. కలిసిపోయిన తర్వాత దాన్ని ఒక గ్లాస్ జార్లో కానీ లేదు అంటే ప్లాస్టిక్ కంటైనర్లో మనం దేంట్లో పెట్టుకుని దాంట్లో ఆ యొక్క కంటైనర్లకు మార్చుకున్నామంటే మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండేటువంటి ఈ యొక్క uppava అయితే రెడీ అయిపోతుంది. దీన్ని మనం నెక్స్ట్ డే మళ్ళీ ఒకసారి మంచిగా కలుపుకోవాలి. అప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా కలుస్తాయి.